కేంద్ర నరేంద్ర మోదీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరు మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బుధవారం రోజున జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో సిఐటియు ఏఐటియుసి బీఆర్ఎస్కే ఐఎన్టీయుసి హెచ్ఎంఎస్ టిఎన్టీయు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట పట్టణంలో గుడిపాదాల నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్మికులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఈ ర్యాలీ సభా కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి సుబ్బూరు సత్యనారాయణ జిల్లా కమిటీ సభ్యులు పుప్పల గణేష్ శోభ వెంకటేష్ శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు నరేంద్ర మోడీ ఏమైపోతుంది తీసుకొచ్చిండు ఈ బృధనష్ట అంతం కావాలని చెప్పి దేశవ్యాప్తంగా మనం ఆలోచిస్తే ఒకటి వారికి వచ్చిన పారిశ్రామిక సంబంధాల చెప్పి దాని ఆధారంగా వచ్చే రోజు కార్మిక సంఘాలను ఏర్పాటు చేసుకోవడానికి పూర్వం నుండి బ్రిటిష్ వారిపైన పోరాడి మనం కల్లూరు మల్లేశం సిఐటి యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా యాదగిరిగుట్టలో ఈరోజు పెద్ద ఎత్తున సమ్మె కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది గుట్ట పట్టణంలో మొత్తంగా ర్యాలీ నిర్వహించి వందలాది మంది కార్మికులు నినాదాలు చేసి ఇవాళ ర్యాలీ ఇచ్చినారు ముఖ్యంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లు మొత్తం కార్మికులకు నష్టం చేసే పద్ధతిగా ఉన్నది ఇవాళ ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు చేసే విధంగా ఇవాళ కోడ్లు పొందపరచడం జరిగింది మరొక వైపు యూనియన్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇవాళ యూనియన్ రిజిస్ట్రేషన్ ప్రశ్నార్థకం చేసిన ఉన్నది అందుకే ఇవాళ స్వతంత్రానికి పూర్వం పోరాడి బ్రిటిష్ వాని సాధించుకున్న హక్కులని ఇవాళ తెల్ల మీద సాధించుకున్న హక్కుల్ని నల్ల వచ్చి ఇవాళ కాజేసిన పరిస్థితి ఉన్నది అందుకే కార్మికుల హక్కుల కోసం కార్మిక యూనియన్ల ఏర్పాటు కోసం కార్మిక సమస్యల పరిష్కారం కోసం సమ్మె హక్కు కోసం ఇవాళ కార్మిక లోకం పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చింది ఇవాళ నరేంద్ర మోడీ తెచ్చిన లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి రద్దు చేసిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలలో కార్మికులు ఉపయోగపడే వాటిని పునరుద్ధరించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఇవాళ పర్మనెంట్ విధానాన్ని తీసేసి ఇవాళ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్ అని చెప్పి కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ పరిశ్రమల్లో కానీ ఎక్కడ కూడా కార్మికులు గ్యారెంటీ లేని జీవితాలను చేసిన పరిస్థితి ఉన్నది దాన్ని వెత్తి చెప్పి ఇవాళ ఈపీఎఫ్లో కానీ ఈఎస్ఐలో కానీ యాజమాన్య వాటాన్ని తగ్గించిన పరిస్థితి ఉన్నది కార్మికులకు నష్టం చేస్తా ఉన్నది అందుకే ఇవాళ యావత్ కార్మిక లోకం ఈ లేబర్ కోడ్ల రద్దు వరకు పోరాటం కొనసాగిస్తుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం